మార్కెట్లో కూడా జెండా పాటతో సహా పోటీ పడి 21,100 రేటు పోయింది సార్. ఆ షాపు ఓనరు మాకు ఇలా Prajwal Seeds వాళ్ళ బాగున్నాయని చెప్పేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసింది సార్. 3 ఫీట్ హైట్ వచ్చేసి వెడల్పు బాగా వస్తుంది సార్.
హ్మ్.
దగ్గర దగ్గర కనుపులతోన కాయలు చిక్కగానే పడతాయి సార్.
హ్మ్.
60 క్వింటాల్లో 60 కేజీలు మాత్రమే తాళగాయలు సార్. మన Prajwal Seeds 1144 Ashwin అని చెప్పేసి, 9999 అని చెప్పేసి, 8888 వేసినాం సార్.
హ్మ్.
మంచిగా ఉంది కాబట్టి మంచిగా ఉందని చెప్తాం, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాం.
హ్మ్. రైతు ఎందుకంటే రైతు సామాన్యంగా అబద్ధం చెప్పడు. నమస్తే అండి. నా పేరు చక్రధర్. నేను Prajwal Seeds తరపున వచ్చానండి. తెలంగాణలో ఒక గ్రామానికి వచ్చాను. ఇక్కడ ఏమేమి సీడ్ వేశారనేది మనకు తెలుస్తుంది ఇప్పుడు. నమస్తే సార్, మీ పేరేంటి?
నమస్తే సార్, నా పేరు సుధాకర్ రెడ్డి సార్. మహబూబ్నగర్ జిల్లా, దేవరకద్ర తాలూకా, చిన్న చింతకుంట మండల్, ఎదలపూర్ విలేజ్ సార్.
ఇప్పుడు Prajwal Seeds అనేది మీకు ఎలా తెలిసింది సార్? Prajwal Seeds కంపెనీ మీకు ఎలా తెలిసి వేశారు మీరు?
అంటే మా విలేజ్లో వెంకటాద్రి ట్రేడర్స్ అని చెప్పేసి షాప్ ఉంది సార్. అక్కడ అన్ని వెరైటీల సీడ్స్ దొరుకుతాయి.
ఓకే.
ఆ షాపు ఓనరు మాకు ఇలా Prajwal Seeds వాళ్ళ బాగున్నాయని చెప్పేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసింది సార్. అలాగే మేము యూట్యూబ్లో చూసినాము, దాన్ని చూసి ఫాలో అయ్యి తీసుకున్నాం సార్.
హ్మ్. మీకు అదే యూట్యూబ్‌లో చూసినప్పుడు మీకు అది కరెక్ట్ అనిపించిందా? అంటే రైతులు ఏదో చెప్తుంటారు అని కాకుండా మీకు కరెక్ట్ అనిపించిందా? పంట వాళ్ళు చూపించేది కానీ?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది. యూట్యూబ్లో చూపించినట్టే ఉంది సార్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మీరు ఏ ఏ సీడ్ వేసారు మీరు Prajwal Seeds?
మా Prajwal Seeds 1144 Ashwin అని చెప్పేసి, 9999 అని చెప్పేసి, 8888 వేసినాం సార్.
హ్మ్.
3 వెరైటీలు వేసినాం.
88 3 వెరైటీలు. ఎన్నెన్ని ఎకరాలు వేశారు?
4.5 ఎకరాలు వేసినాం సార్ మేము.
హ్మ్.
3 వెరైటీలు ఎకరన్నర ఎకరన్నర వేసినాం సార్.
హ్మ్. 3 వెరైటీలు వేశారు కదా మీరు. అశ్విన్ ఎలా ఉంది?
అశ్విన్ బాగుంది సార్, బాగుంది.
బాగుంది. అంటే బాగుందంటే దానికి అంటే చెట్టు ఎలా పెరుగుతుంది, ఎలా దాని బ్రాంచెస్ ఎలా వచ్చినాయి, కలర్ ఎలా ఉంది?
కలర్ అనేది మంచిగానే ఉంది సార్. చెట్టు కూడా మన 3 ఫీట్ హైట్ వచ్చేసి వెడల్పు బాగా వస్తుంది సార్.
హ్మ్.
దగ్గర దగ్గర కనుపులతోన కాయలు చిక్కగానే పడతాయి సార్.
హ్మ్.
అయితే మాకు తాలు శాతం చాలా తక్కువ ఉంది సార్.
హ్మ్.
మేము లాస్ట్ వీక్ మార్కెట్కి తీసుకెళ్ళినాము.
హ్మ్.
60 క్వింటాలు వచ్చినాయి 4.5 ఎకరాల్లో.
హ్మ్.
60 క్వింటాల్లో 60 కేజీలు మాత్రమే తాలుగాయలైనాయి సార్.
ఓకే. హ్మ్. హ్మ్.
అది మార్కెట్లో కూడా జెండా పాటతో సహా పోటీ పడి 21,100 రేటు పోయింది సార్.
రేటు పోయింది. హ్మ్.
రెండు ఫస్ట్ ఫిబ్రవరి 1కి మార్కెట్కి తీసుకెళ్ళినాం.
హ్మ్. హ్మ్.
21,100 పోయింది మార్కెట్లో.
ఎందుకంటే మీరు చెప్పేదాన్ని బట్టే మిగతా రైతులు కూడా వాళ్ళు నమ్మటానికి ఈజీగా ఉంటుంది.
లేదు సార్, తాలు పర్సంటేజ్ అనేది మాత్రం లేదు. అయితే నా చేను పెరిగి అడ్డం పడడం వల్ల ఆయనత తాలు వచ్చింది, కానీ అసలు తాలు జీరో సార్.
హ్మ్. హ్మ్. తర్వాత 9999 ఎలా ఉంది?
అన్నీ ఈక్వల్ ఉన్నాయి సార్. అంటే కొంచెం సైజు 1144, 8888, 99 కొంచెం కొద్దిగా సైజు తేడా ఉన్నాయి.
తేడా ఉంది.
కంపేర్ మూడు కూడా ఒకటే కుప్పలో కూడా కలిసిపోతాయి సార్ కాయలు. ఏదానికి అది సపరేట్ అని కాకుండా మూడు కూడా ఒకటే కుప్పలో కూడా పెట్టుకోవచ్చు సార్ కాయలు.
హ్మ్. ఓకే. అంటే ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉన్నాయి కదా!
అవును సార్.
వర్షాలు తక్కువ ఉండటం వల్ల మీకు ఏమన్నా పంట దిగుబడి ఎంతవరకు తగ్గింది? బాగా ఎలా వచ్చింది?
అంటే మేము ఇది దసరా బిఫోర్ ఒక వారం ముందర వేసినాం సార్, నాటు పెట్టినాము దీంట్లో. అంటే మేము చాలా లేట్ అయినాం ఈసారి, మాకు నర్సరీ అందుబాటులో లేకపోవడం వల్ల లేట్ అయినాము. అయినా కానీ మాది 20 క్వింటాలు దిగుబడి వచ్చింది సార్. ఫస్ట్ కోతకే 15 క్వింటాలు వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఒక 30-35 క్వింటాలు రావచ్చు. మొత్తం 4.5 ఎకరాలు ఏరుకుంటే 20 క్వింటాలు వస్తుంది సార్, పర్లేదు. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం వర్షాలు తక్కువ ఉండడం వల్ల తామర పురుగు ఇవన్నీ ఎక్కువ ఉండి సరిగా దిగుబడి రాలేకపోయింది సార్.
మామూలుగా ఇప్పుడు ఈ తేజ రకం కదా, ఇవి మనకి వైరస్ని తట్టుకునే కొంచెం ఉందా స్టామినా?
అవును సార్, ఉంది సార్, స్టామినా ఉంది సార్. ఉంది కాబట్టి మనము దసరాకి వేసినాము కానీ వచ్చింది సార్. మనకు 100 రోజుల్లో కాపు వచ్చిందంటే విత్తనంలో దమ్మున్నట్టే సార్.
అంటే ఇప్పుడు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ చూసుంటారు కదా మన పంటలు చూసి.
చూశారు సార్, వెంకటాద్రి ట్రేడర్స్ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చే రైతులని ఫీడ్బ్యాక్ చేయించారు. రైతులు వచ్చిర్రు, మా పొలానికి చాలా మంది చూసిర్రు, ఏం విత్తనం ఏం కంపెనీ అని చెప్పి అడిగారు, మంచిగా ఉందని చెప్పారు సార్.
ఇప్పుడు మన పక్కన వేరే కంపెనీలు కూడా వేసి ఉంటాయి కదా, ఆ కంపెనీలకి మన కంపెనీకి ఏమన్నా డిఫరెన్స్ అంటే మీకు క్వాలిటీ ఎలా తేడా ఉంది?
అవును సార్. అంటే సైజు పరంగా అయితే తేడా ఉంది సార్. నేను చూసిన అక్కడ వేసిర్రు కంపెనీలు వేసిర్రు, కానీ సైజు మనది కొంచెం ఎక్కువ ఉంది సార్, అది కొద్దిగా తక్కువ ఉన్నది సైజు.
కాపు
కాపు ఊరిక మంచిగానే ఉంది సార్, మనది మంచిగానే ఉంది సార్.
మంచిగానే ఉందా? అంటే మీరు ఈ 3 రకాలు వేసారు కదా, మీకు హ్యాపీగానే ఉందా? అంటే కంపెనీకి మీకు ఓకేనా? అంటే అంటే అంటే
ఓకేనే ఉంది సార్, ఓకేనే ఉంది. ఈసారి 4.5 పెట్టినా ఈసారి 10 ఎకరాలు పెట్టాలనుకుంటున్నా. 1144 8888 వేయాలని అనుకుంటున్నా.
అనుకుంటున్నాను. అంటే చాలా మన దాంట్లో చాలా సెగ్మెంట్స్ ఉన్నాయి. ఇంకా మీరు ట్రయల్స్ కూడా చేసుకోవచ్చు. ట్రయల్ వర్షన్ అడిగినా కూడా మన మార్కెటింగ్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. డైరెక్ట్ కంపెనీకి ఫోన్ చేసినా కూడా మీకు అందుబాటులో ఉంటారు. వెయిట్ ఎలా ఉంది?
వెయిట్ అంటే గింజలు కూడా బాగానే గట్టిగానే ఉన్నాయి సార్. దీంట్లో గింజలు ఉన్నాయి కాబట్టి మనకు వెయిట్ వస్తుంది కదా.
వెయిట్ వస్తుంది కదా.
కొన్ని దాంట్లో గింజలు లేకపోతే వెయిట్ రాదు. ఇది వెయిట్ బాగానే వస్తున్నాయి సార్. చిన్న బ్యాగ్స్ అయినా కానీ 45-50 kgs వస్తున్నాయి.
అంటే మీరు హ్యాపీగానే ఉన్నారు పంట వేసినందుకు?
హ్యాపీగానే ఉన్నాం సార్, హ్యాపీగానే ఉన్నాం. అంటే
నెక్స్ట్ ఇయర్ రైతులందరికీ చెప్తే మీరు చేయగలుగుతారు?
చేయగలుగుతాం సార్.
ఓకే. కంపెనీ వాళ్ళు అడుగుతున్నట్టు కాకుండా మీకు ఒరిజినల్గా మీ మైండ్కి ఎలా ఉంది?
లేదు సార్, మంచిగానే ఉంది, మంచిగా ఉంది కాబట్టి మంచిగా ఉందని చెప్తాం, బాగాలేకపోతే బాగాలేదని చెప్తాం.
అదే రైతు, ఎందుకంటే రైతు సామాన్యంగా అబద్ధం చెప్పడు. కంపల్సరీ బాగుంటేనే బాగుందని చెప్తారు. ఎందుకంటే లోపల బాధపడతా బయటికి బాగుందని చెప్తే అంత రైతు ఎప్పుడు చేయడు ఆ పని. ఎందుకంటే ఇతను చెప్పిన దాన్ని బట్టి వేరే రైతులు కూడా ఫీల్ వాళ్ళు వేస్తారు కాబట్టి రేపొద్దున ఆయన్ని తిట్టుకోకుండా ఆయన మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తారు, చెడ్డగా ఉంటే చెడ్డగా ఉందని చెప్తారు. ఎందుకంటే మళ్ళీ దాన్ని చూసి ఇది అవ్వకూడదు కాబట్టి. అదే అండి. నమస్తే సార్, thank you.
నమస్తే నమస్తే.
Prajwal Seeds.